సికింద్రాబాద్ స్టేషన్లో బస్ ఎక్కి బస్ భవన్లో దిగాలి.
ఇదే
ఇట్లాంటి దానికి ఎందుకు అవసరం దాకా ఎందుకు పోతుంది ఈ ప్రభుత్వం అంటున్నా.
ఇదే ఈ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఇప్పుడు బస్సుకు సంబంధించిన మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్, అప్పుడు గత ప్రభుత్వంలో జస్ట్ ఒక ఆటన పెంచిల్లు, ఆటన ఆటన పెంచితే గోల్ అని చెప్పేసి నా యొక్క మొత్తం ఆగమైనట్టు, ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఖతమైనట్టు ఆడ ధర్నా చౌక్ కాడ ధర్నా చేయడము, అదేవిధంగా మొత్తం వీళ్ళ యొక్క గాంధీ భవన్లో మొత్తం ఏదో పెద్ద బాంబులు వెళ్ళినట్టు మొత్తం బయటికి వచ్చి నిరసనలు చేసిరు. అప్పుడు అరే ఈ వాళ్ళకి ఏమైనా సిగ్గు శరం ఉన్నదా అంటాం మేము. ఎందుకు అని అంటే ఇవాళ దాదాపుగా వంద రూపాయల వరకు పెంచారు కదా, ఈ సామాన్యుని మీద ఎంత భారం పడుతుందన్న. మహిళలకేమో ఫ్రీ ఇచ్చి డబల్ సైడ్ నుంచి తీసుకోవడం అనేది ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాపాలన? ఇది రేవంత్ రెడ్డి ఇచ్చిన ఏడో గ్యారెంటీ? ఇది ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? కనీసం సిగ్గు శరం ఉండాలంటున్నాం మేము. ఇవాళ మీ యొక్క కర్రు కాల్చి వాత పెడతారు, వీళ్ళకు ముడ్డి మీద కర్రు కాల్చి వాత పెడతారు. ఇది ఎన్నికల సమయము వచ్చింది దగ్గరికి. బాజాప్తగా ఇలా జూబ్లీ హిల్స్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ వీళ్ళకు మళ్ళీ కనబడకుండా చేసే ప్రయత్నం అయితే హండ్రెడ్ పర్సెంట్ జనాలు చేస్తారు.